నమస్తే, welcome to our channel. ఇద్దరు అన్నదమ్ముల్ని లోపలేయించే వరకు సునీత ఊరుకోదా అంటే ఆ ఊరుకోదనే చాలా మంది చెప్తున్నారు. ఇంతకీ ఏమైంది? ఆల్రెడీ వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రత్యేక సిబిఐ కోర్టు తీర్పు ఇచ్చేసింది కదా, మళ్ళీ దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటారా? మరి మొత్తానికి ఇప్పుడు సిబిఐ కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళాలనుకుంటున్నారంట సునీత. మరి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి, మన వీక్షకులకు.
సార్, వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ కోర్టు అసలు కిరణ్ యాదవ్ అదేవిధంగా అర్జున్ రెడ్డి పాత్ర ఏంటి అని చెప్పి నిర్ధారించమని చెప్పి తీర్పు ఇచ్చింది. కానీ అసలు వీళ్ళిద్దరూ కాదు, మెయిన్ హంతకులు, నిందితులు వాళ్ళందరూ కూడా అసలు ఈ కేసులో బయటపడే అవకాశాలు లేవా అంటూ చాలా మంది కూడా చెప్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈ తీర్పును సవాల్ చేస్తూ అసలు ఆ ఫోన్ కాల్ ఏ విధంగా వచ్చింది, అసలు ఆ కేసు అది హత్య, అదే నో మోర్ అని ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, దీని మీద దర్యాప్తు జరగాలని చెప్పి సునీత గారు ఎప్పటి నుంచి కోరుతున్నారు. మరి సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నారని ఆల్రెడీ న్యాయ నిపుణులను ఆమె సంప్రదించారని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మొత్తానికి వివేక హత్య కేసు ఒక కీలక మలుపు తిరగనుందంటారా?
ఇప్పుడు ఇది మామూలుగా అయితే పెద్ద ఇతర మర్డర్ కేసుల్లాగా సహజ మరణమే కనుక నిజంగా జరుగుంటే పెద్ద ఇష్యూ కాదు అసలు ఇది. వాళ్ళు చెప్పినట్టు హార్ట్ అటాక్ అయితే. కానీ ఒక మర్డర్ని హార్ట్ అటాక్గా చిత్రీకరించడానికి చేసిన ప్రయత్నం, అది బెడిసి కొట్టడం, దీని వెనకాల ఇంతవరకు ఇంత మలుపులు తిరగటానికి కారణమైంది. అసలు ఆ కేసులో స్ఫూర్తి ఏంటి, డాక్టర్ సునీతారెడ్డి గారు కోరుకుంటుంది ఏంటి, ఈ కేసులో అసలు దోషులు ఎవరు, ఈ హత్యకి స్కెచ్ చేసింది ఎవరు, స్కెచ్ని అమలు చేసింది ఎవరు, ఈ స్కెచ్లో ఉన్న 40 కోట్ల రూపాయల సుపారీ ఇచ్చింది ఎవరు, దీనికి హత్య హంతకుల్ని నియమించింది ఎవరు, హంతకులకి డబ్బులు ఇచ్చింది ఎవరు, ఇవి ఆమె కోరుకుంటుంది. అసలు ఇంకా స్ట్రైట్గా చెప్పాలంటే అసలు నా తండ్రి మరణం వెనకాలన్న మెయిన్ వ్యక్తులు ఎవరనేది ఆమె కోరుకుంటుంది. ఇప్పుడు రామాయణంలో పిడకల వేట అన్నట్టు కిరణ్ యాదవ్కిను అర్జున్ రెడ్డి మధ్యలో జరిగిన ఫోన్ మెసేజ్లు పెద్ద ఇష్యూ కాదు. వాళ్ళు ఒకళ్ళ చేతిలో ఆయుధాలు మాత్రమే. ఇప్పుడు మన మీద ఒక గడ్డ వచ్చి పడింది, లేకపోతే ఎవరో ఒక కత్తి విసిరారు, మనం కత్తితో పోట్లాడతామా, విసిరిన వ్యక్తితో పోట్లాడతామా? అంతే కదా. ఆ కత్తి ఎవరు విసిరారని చూస్తాం కానీ ఆ కత్తిని పట్టి కొరికి ఎరగొట్టేస్తామా నోటితో?
వివేకానందరెడ్డి గారి హత్య కేసులో చూసుకున్నట్లయితే ఇందులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఆయన నిందితుడే సార్. ఆయనే చెప్తున్నాడు కదా పలానా వాళ్ళు నన్ను ప్రేరేపించారు అని చెప్పి.
పురమాయించారని.
మరి ఆ దిశగా ఎందుకు దర్యాప్తు జరగట్లేదంటారు?
అదే కదా. ఇప్పుడు ఎప్పుడైనా ఒక క్రిమినల్లో ఒక నేరం అంటూ జరిగితే ఎక్కడైనా సరే అసలు ఆ నేరం ఎందుకు చేశారు, ఎవరు చేశారు, దాని మూలన ఏ ప్రయోజనం ఆశించి చేశారు, ఆ ప్రయోజనం ఎవరు పొందగలిగారు అనేది అసలు ఆ నేరం వెనకాలన్న సూత్రాన్ని పట్టుకోవాలి. అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి, అసలు అది వదిలిపెట్టి కిరణ్ యాదవ్ అర్జున్ రెడ్డికి మెసేజ్ ఇస్తే ఓ పని 1:15కి ఇచ్చాడు, 2019 మార్చి 15 తారీఖు ఇచ్చాడు.
మార్చి 15
వాళ్ళందరూ కూడా సూత్రధారులే, పాత్రధారులే, అసలు సూత్రధారులు కాదు. వాళ్ళు పార్టిసిపేట్ చేసిన మాట వాస్తవం, కానీ వాళ్ళు కాదు అసలు మెయిన్ ప్లాన్ చేసింది. దస్తగిరి ఉన్నాడు. దస్తగిరికి ఏం శత్రుత్వం ఉంది వివేకానంద రెడ్డి గారితో? వివేకానంద రెడ్డి గారు చనిపోవటం వలన అతను ఏమన్నా ఎంపీ కాగలిగాడా, లేకపోతే ఎమ్మెల్యే కాగలిగాడా? అతను ఒక విల్లా కొనుక్కోవటానికి డబ్బులు ఇస్తా ఉన్నారు, కొంత ఇచ్చారు, అతను కూడా అడ్వాన్స్ ఇచ్చాడు, కొంత అతని దగ్గర క్యాష్గా పట్టుకున్నారు. అతను ఒక ఆర్థిక లబ్ధి ఆశించి ఆ నేరం చేశాడు. ఎవరో ఆర్థికంగా డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎవరో ఇస్తా ఉన్నారో కూడా అతను చెప్పాడు. అసలు ఆర్థికంగా ఇంత డబ్బులు పెట్టిన వ్యక్తులు ఎందుకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయదలుచుకున్నారు? వాళ్ళకున్న ప్రధానమైనటువంటి ఉద్దేశాలు ఏంటి, కారణాలు ఏంటి? దాని మూలాన వాళ్ళకేమన్నా రాజకీయ లబ్ధి వచ్చిందా, ఆర్థికంగా లబ్ధి వచ్చిందా, కుటుంబ పరంగా లబ్ధి వచ్చిందా అనేది ముందు చూడాలి కదా. ఇప్పుడు అతను బెనిఫిట్ అయింది కేవలం ఆర్థికంగా మాత్రమే దస్తగిరి. ఇప్పుడు అతను కిరణ్ యాదవ్ అతనికి తమ్ముడు సునీల్ యాదవ్కి, సునీల్ యాదవ్ కూడా దీంట్లో సమగ్రంగా విచారణ చేయమని కోరుకుంటున్న వ్యక్తి. ఇతను ఒక ఉప పాత్రధారి కిరణ్ యాదవ్. అదేదో వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ పూర్తి అయిందని అర్జున్ రెడ్డికి మెసేజ్ ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు అసలు కీలకమైన వ్యక్తుల్ని అసలు క్రిమినాలజీలో ప్రాథమిక అంశాలను వదిలిపెట్టి పాక్షికంగా విచారణ చేయమంటే దాని మూలన ఇంతకాలం నుంచి పోరాడిన 6.5 సంవత్సరాలుగా పోరాడుతున్న సునీతారెడ్డి గారి యొక్క స్ఫూర్తి ఏమన్నా నెరవేరినట్ట? ఆమె కోరుకుంటున్నది ఎవరో సెకండ్ హ్యాండ్ పీపుల్కి పనిష్మెంట్ పడాలని ఆమె కోరుకోవట్లేదు. డబ్బులు ఇస్తే ఎవరైనా చేస్తారు, కానీ డబ్బులు ఎవరిచ్చారు, అసలు ఎందుకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయదలుచుకున్నారు వాళ్ళు, వాళ్ళకి ఏ విధమైన లబ్ధి చేకూరుతుంది, ఏ కారణంతో అంత కిరాతకంగా చంపారు? చంపితే చంపారు, పోనీ మేము చంపామని ముందుకు వస్తున్నారా? మళ్ళీ దాన్ని ఒక సహజ మరణంలాగా గుండెపోటు అని చెప్పి బయట ప్రచారం చేశారు. ఒక ప్రధానమైన ఒక దురుద్దేశంతో చేశారు. తర్వాత అక్కడ ఉండేటువంటి కీలకమైన సాక్ష్యాధారాలన్నింటినీ చెరిపేశారు. ఎవరైతే చంపారో వాళ్ళే చెరిపేశారు. అవి ఉండటం వలన వాళ్ళకి నష్టం జరుగుతుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది. ఆ విధంగా ఉద్దేశపూర్వకంగా నేరం చేయటం, నేరానికి సంబంధించిన సాక్ష్యాలను చెరిపేసేయటం, ఈ నేరాన్ని తప్పుదోవ పట్టించే విధంగా చేయటం, తర్వాత నేరం చెయ్యని వ్యక్తుల్ని పాత్రధారులుగా చిత్రీకరించడానికి ప్రయత్నించడం, వాళ్ళకుండా మీడియాలో సాక్షి పత్రికలోనూ కథనాలు రాయటం, ఎవరో చంద్రబాబు నాయుడు గారు చంపినట్టు లేకపోతే లోకేష్ గారు చంపారను అంటే కట్టు కథలు, కల్పిత కథలతో తర్వాత ఆయన వ్యక్తిత్వ హననం చేశారు. తర్వాత ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఉందో అసలు ఆమె హంతకురాలని కూడా రాశారు. ఈ రాజకీయ లబ్ధి పొందటానికి, తర్వాత ఆర్థికంగా ఆయనకి ఇంకా ఎవరితోనూ అక్రమ సంతానం ఉంది, వాళ్ళ మూలాన వీళ్ళకి వారసులు కాకుండా ఉండటం కోసం ఈయన్ని ఎలిమినేట్ చేశారని వాళ్ళ సునీత గారి భర్త మీద రాశారు. ఈ విధమైనటువంటి ఉద్దేశపూర్వకంగా ఈ కేసుని తప్పుదోవ పట్టించిన అసలు వ్యక్తులు బయటకు రావాలనేది ఆమె కోరుకుంటున్న అంశం. అది తప్ప మిగిలిన అంశాలన్నీ ఇందులో దర్యాప్తు చేయమంటే, ఇప్పుడు మనకి దాహం వేస్తుంది, మనకి నీళ్లు కావాలి, నీళ్ళు ఇవ్వకుండా ఇంకేదేదో ఇచ్చి మీ దాహం తీరిందా అంటే ఆ వ్యక్తి దాహం తీరదు. ఖచ్చితంగా దాహం తీరే వరకు, ఆ దాహం తీర్చే నీళ్లు దొరికే వరకు వెళ్ళాలి. అట్లాగే మనం నీళ్ళ కోసం బోరేస్తున్నాం, నీళ్ళు రాళ్ళు వస్తాయి, రప్పలు వస్తాయి, బొగ్గు వస్తుంది, మట్టి వస్తుంది, మశానం వస్తుంది. కానీ మనం అక్కడ ఆగుతామా? అక్కడ ఆగితే మనకు నీళ్లు రావు కదా. ఎంత లోతులో ఉంటే అంత లోతుకెళ్ళి నీళ్లు తెచ్చుకోవాల్సిందే. అట్లాగే సునీత గారు కోరుతున్నది ఒకటి, ఇప్పుడు పాక్షికంగా విచారణకు ఆదేశం ఇవ్వటం వలన సునీత గారి వ్యాజ్యం వేసిన స్ఫూర్తి ఇందులో నెరవేరలేదు. ఇన్ని కోర్టుల చుట్టూ తిరుగుతున్నది అసలు సూత్రధారుల్ని పట్టుకోమని. క్రిమినాలజీ కూడా ఏం చెబుతుందంటే, ఎప్పుడైనా ఈవెన్ కోర్టులు కూడా అసలు ఈ హత్యని ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరు లబ్ధి పొందారు, ఇవి కదా పట్టుకోవాల్సింది. మరి అవి పట్టుకోకుండా కిరణ్ యాదవ్ అర్జున్ రెడ్డికి ఇచ్చిన మెసేజ్ దగ్గర నుంచి చేయమని చెప్పటం అంటే, ఎప్పుడైనా మనం ఒక మొదటి నుంచి ప్రయాణం చేసినప్పుడే మనం ఎక్కడి నుంచి బయలుదేరామో అక్కడ ఆ ప్రదేశంలో ఏముందో తెలుస్తుంది. సగం నుంచి ప్రయాణం మొదలుపెట్టిన వ్యక్తికి అసలు మూలస్థానంలో ఏం జరిగిందో తెలియదు కదా. అట్లా అంటే బైపాస్ లాగా ఇచ్చారు ఇప్పుడు అడ్రస్. దీని మూలన అసలు ఉద్దేశాలు నెరవేరవు సునీత గారికి. ఖచ్చితంగా సునీత గారు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. నేను కోరుకుంటున్నది వేరు.
ఇప్పుడు హైకోర్టుకి వెళ్తే కనుక మళ్ళీ వైఎస్ ఫ్యామిలీకి ఉచ్చు బిగుస్తుంది అంటారు.
ఖచ్చితంగా ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ అని నేను చెప్పలేను. ఎవరైతే ఈ హత్యకి ప్లాన్ చేశారో, ఎవరైతే ఈ హత్యకి ఆర్థిక సహాయం చేశారో, ఎవరైతే ఈ హత్యకి ఎవరెవరిని పురమాయించారో, ఎలా చేయమని చెప్పారో, అవన్నీ వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వీళ్ళందరూ అందరికీ తెలుసు, తెర ముందు పాత్రధారులు అందరూ తెలుసు. ఇప్పుడు పూర్వకాలంలో తోలు బొమ్మల ఆట అని ఉండేది. చేతికి దారాలు కట్టుకుని ఆ తోలు బొమ్మల్ని ఇట్లా ఆడిస్తూ ఉండేవాళ్ళు వేళ్లతో. అదొక అప్పుడు సినిమా కన్నా ముందు ప్రక్రియ, అది ఒక వినోద ప్రక్రియ. గ్రామస్తులంతా వెళ్ళేవాళ్ళు, తోలు బొమ్మల వాళ్ళు వచ్చారంటే అది ఆ ప్రక్రియలాగా ఎవరైతే ఈ కథ నడిపారో తెర వెనకాల వాళ్ళు ఇంతవరకు బయటకు కనపడలా. కానీ తెర వెనకాల ఖచ్చితంగా మనుషులు ఉన్నారు. తోలు బొమ్మలు ఆటంతటా అవి ఆడలేవు. వాటికి ఏళ్లకు దారాలు కట్టుకుని కాలు ఆడిస్తే కాలు, మెడ ఆడిస్తే మెడ అన్నీ ఉంటాయి అన్నమాట. అట్లా ఆడిచ్చిన వ్యక్తుల్ని పట్టుకోమని సునీత గారు కోరుతున్నారు. తెర ముందు మనుషుల మీద ఆడు కాలు ఎందుకు కదిపాడో తెలుసుకోండి, వీడు చెయ్యి ఎందుకు కదిపాడో తెలుసుకోండి, వాళ్ళుగా వాళ్ళు కదపలేరు. వీళ్ళు వెనకల్లో ఉండి ఆడిచ్చిన వాళ్ళ పాత్ర కోసం ఆమె కోరుతుంది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి మేము అడిగింది వేరు, వారు ఎందుకు కింద సిబిఐ ప్రత్యేక కోర్టు వారు నా ఉద్దేశాలని సరిగ్గా అర్థం చేసుకున్నట్టు లేదు, మేము కోరుతున్నది సూత్రధారులను అడిగాము, వాళ్ళు పాత్రధారుల దగ్గర నుంచి విచారణ ప్రారంభించమన్నారు. దాని మూలాన పెద్దగా ప్రయోజనం ఉండదు.
అసలు దీంట్లో ఎవరు సూత్రధారులు అనేది ఇప్పుడు రేపు హైకోర్టులోనూ ఆమె కదిపే అవకాశం ఉంటుంది. హైకోర్టు వాళ్ళు ఇంకా స్పెసిఫిక్గా దాని మీద ఫోకస్ చెప్పే సందర్భం ఉంటుంది. ఒకవేళ హైకోర్టులో కూడా ఆమె చెప్తున్న ఉద్దేశాలను అర్థం చేసుకోలేని పక్షంలో మళ్ళీ ఆమె సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టులో ఒక సింగిల్ జడ్జి ముందుకు వెళ్ళినప్పుడు తర్వాత మళ్ళీ బెంచ్ ముందుకు కూడా తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఆమె స్ఫూర్తిని ఎందుకు ఈ కోర్టులో అర్థం చేసుకోవట్లేదు, ఆమె ఆర్తిని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఆమె ఆవేదనని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఆ తర్వాత ఒక నేర చరిత్రలో నేర పరిశోధనలో ఉండాల్సిన కీలక అంశాలు ఇందులో ఉన్నాయా, కవర్ అయినాయా లేదా అని కోర్టులు ఎందుకు గమనించడం లేదో కూడా అర్థం కావట్లేదు. ఆమె అడుగుతున్నది చాలా చక్కటి ప్లెయిన్గా అడుగుతుంది, అది తప్ప ఇంకేదేదో కేసు తప్పుదోవ పట్టిస్తున్నారంటే మరి ఎక్కడ ఈ లోపం జరుగుతుంది? నిజానికి సిబిఐ ప్రత్యేక కోర్టు ముందు ఆమె అభ్యర్థించిన విషయం, ఆ కోర్టులో విచారణ జరిగి అన్ని వివరాలు ఆ గౌరవ జడ్జీలు కూడా విన్నారు కదా. విన్నప్పుడు నిజమే కదా, ఇందులో అసలు సూత్రధారులు ఎవరో ఆడిస్తే కిరణ్ యాదవ్ను అర్జున్ రెడ్డి పనిచేశారు తప్ప ఆ వీళ్ళ మీద ఫోకస్ చేస్తే వచ్చే అంశాలు ఏముంటుంది అసలు ఆ రోజు? ఇప్పుడు ఇంకా పైగా బంధువులకి చెప్తారు ఎవరికైనా అని ఆ కోర్టు వ్యాఖ్యానించింది. నిజమే, బంధువులకి చెప్తారు. బంధువులకు చెప్పేటప్పుడు చనిపోయిన కారణం కూడా చెప్తారు. తర్వాత సహజ మరణం అయితే బంధువులకు చెప్పడంలో తప్పు లేదు, అసలు అక్కడ విచారించాల్సిన సందర్భం కూడా లేదు. కానీ అది అనుమానాస్పదమే కాదు, అనుమానాస్పదం కన్నా కూడా ముందుకెళ్ళిపోయి హత్య అని రుజువైన కేసు అది. అప్పుడు చనిపోయినప్పుడు వాళ్ళు చెప్పాలి కదా హత్య చేయబడ్డాడని, రక్తం గొడ్డల దెబ్బలు ఇవన్నీ కనపడుతున్నాయి కదా. తర్వాత ఒకవేళ నిజంగా కనుక హత్య చేసిన సంగతి వాళ్ళకు కూడా తెలిసినప్పుడు ఇవన్నీ చెరిపేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి అక్కడ ఒక కుట్రపూరితమైనటువంటి చర్య దాంట్లో ఇమిడి ఉంది. దాన్ని బయటకు తీయాల్సిన సందర్భంలో ఎవరైనా బంధువులకి చెప్పుకుంటారు కాబట్టి అక్కడ మనం విచారించక్కర్లేదు. అందులో ఆయన సొంత అన్న కొడుకు, ఆయనకి చెప్పాల్సిన బాధ్యత లేదు అవతల వ్యక్తికి. ఏమండి మీ బాబాయ్ గారిని హత్య చేశారు, చనిపోయాడని కన్ఫామ్ చేస్తా చెప్పాడు కదా అవతల వ్యక్తి. ఎవరన్నా కానీ అవతల వ్యక్తి మనకు తెలీదు, ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, కన్ఫామ్డ్ చనిపోయాడని అనుమానం లేదు. కానీ ఆ చనిపోయినప్పుడు అతను చెప్పాలి కదా, ఏమండి హత్య చేశారు బాబాయ్ గారిని. అప్పుడు ఆయన కూడా కిందకు వచ్చి చెబుతాడు కదా బాబాయ్ని హత్య చేశారని. ఆ తర్వాత తెలిసిన తర్వాత కూడా ఆ సాయంత్రానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్ళి ఇది కేవలం ఫలానా ఫలానా వాళ్ళు చేశారని అందరి పాత్రలు కూడా వివరంగా చెప్పాడు కదా. కానీ సిబిఐ విచారణలో వాళ్ళ పేర్లు ఎవరై రాలేదు కదా. అలాంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా చెప్పలేదు. పని ఆయన చెప్పిందే కరెక్ట్ అయితే మళ్ళీ పిలిపించి అడగండి, ఆ రోజు నువ్వు చెప్పిన వాటిల్లో మా విచారణకి చాలా తేడాగా ఉంది, నువ్వు ఎవరు చెబితే చెప్పావు అని అడగాల్సిన అవసరం అయితే ఉంది కదా.
అది ఎందుకు చేయటం లేదు? సహజ మరణం అయితే అసలు ఏమి, అది చుట్టాలకు చెప్పుకోవటం సమంజసమే, కానీ సహజ మరణం కాదు, అది హత్య. హత్యని దాయాల్సిన అవసరం ఏంటి? ఆఖరికి ఎవరైతే రిసీవ్ చేసుకున్నాడో ఆ మెసేజ్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయ్ విషయంలో ఎవరో చంపాడని అంత క్లియర్గా చెప్పినప్పుడు ఇంట్లో ఒక మనిషి పేరు చెప్పలేదు. తర్వాత సిబిఐ ఎంక్వైరీలో బయట వ్యక్తుల పాత్ర కనపడలేదు, ఎక్కువ అంతా ఇంట్లో వాళ్ళదే ఉందన్నట్టు తెలుస్తుంది. ఆయన దస్తగిరి పేరు కానీ వీళ్ళు ఎవరికి కూడా చెప్పలే. సిబిఐ దర్యాప్తులో వచ్చిన పేర్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పేర్లు సిబిఐ దర్యాప్తులో తేలలేదు. కాబట్టి మరి ఆయన్నైతే పిలిపించి అయితే అడగాలి కదా. ఇక్కడ కీలకం అది. ఇప్పుడు సునీత గారు కోరుతున్నది ఏంటంటే, ఎవరైతే ఈ కేసుని మొట్టమొదటి తెలుసుకున్నాడో అందులో ఆయన రక్త సంబంధికుడు, రక్త సంబంధికుడికి అవతల అతను తప్పుదోవ పట్టించే విధంగా చెప్పినప్పుడు మరి ఈయన కూడా బాధ్యతగా వ్యవహరించాలి కదా. నాకు ఆ విషయం చెప్పలేదు, గుండెపోటు అని చెప్పారు, మా బాబాయిని నరికారని ఆయనే ముందు సునీత కన్నా కూడా ముందు సిబిఐ ముందుకెళ్ళాలి. సిబిఐ విచారణ కావాలని కోరిన వ్యక్తి మళ్ళీ డ్రాప్ అయిపోయాడు, ఆయనే కేసు ఉపసంహరించుకున్నాడు. తర్వాత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాసే లేఖలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ కేసు మీద నేను చెప్పిన అంశాలని సిబిఐ స్పృశించలేదు, మరి ఎందుకు తప్పు జవాబు పడుతుందని ఒక్క లేఖ కూడా ఆయన రాయలేదు, ఒక బహిరంగ ప్రకటన చేయలేదు. మరి ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నాయి. కాబట్టి సునీత గారు నేను అనుకోవటం ఖచ్చితంగా న్యాయ నిపుణుల్ని సంప్రదించి పూర్తి న్యాయం జరిగే వరకు, ఇంతరాగా సగం కాదు 75% ఆమె ప్రయాణం చేసింది, ఇంకొక 25% ప్రయాణం చేస్తే ఒక చరిత్రలో మిగిలిపోద్ది. న్యాయం జరుగుతుందా లేదా? ఈవెన్ సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా వివేకానంద రెడ్డి గారి హత్య వెనకాల సూత్రధారులు బయటికి రాలేదని ఒక శిలాశాసనం లాగా అన్న మిగిలిపోతుంది, ఒక శేష ప్రశ్న చరిత్రలో. కాబట్టి ఆమెకి అంతకన్నా గత్యంతరం లేదు సునీత గారికి ఇప్పుడున్న పరిస్థితుల్లో.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Shravani, మన వీక్షకులకు.